జై వాసవి. మేము నంద్యాల నుంచి మాంగళ్యం గ్రూప్ తరఫున ఇక్కడ పిఠాపురంలో మాంగళ్యం ఇచ్చేకొచ్చామండి. అలాగే ఇక్కడ వాసవి, మేము అందరము వాసవి జీవిత చరిత్రను చదువుతూ ఉన్నాము. ఆ బుక్లో 18 పట్టణాల గురించి ఇక్కడ ఇచ్చారు బుక్లో. అవి చూసేకి మేము ఒక గ్రూప్గా 9 మంది కలిసి వచ్చాము. వాళ్ళ అభిప్రాయాలు, చూసిన వాళ్ళ అభిప్రాయాలు అందరూ ప్రతి ఒక్కరు చెప్తారు. జై వాసవి.
జై వాసవి. అందరికీ నమస్సుమాంజలి అండి. మేము మా ప్రెసిడెంట్ గారితో 18 పట్టణాలు చూడడానికి వచ్చామండి. మన అమ్మవారి జీవిత చరిత్ర పారాయణంలో ఉన్న మన మయబ్రహ్మ నిర్మించిన పట్టణాలన్నీ చూడడానికి వచ్చాము. అంతా చాలా బాగా జరిగింది. ముఖ్యంగా మేము మా నారాయణన్నకు thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే ఆయన రూట్ మ్యాపింగ్ ప్రకారము ఎక్కడెక్కడ స్టే చేయాలా, ఏం కథ అనేది అన్ని వివరంగా చెప్పాడు. దానివల్ల మాకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా మా వేణి తీరం చేరుకోగలిగినాము. అన్నీ బాగా జరిగాయి. ముందరగా నారాయణన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై వాసవి.
మీనా గారు, మీరు చెప్పండి.
జై వాసవి అండి. ఇలా 18 పట్టణాలు ఉంటాయి అన్న విషయం కూడా చాలా మందికి తెలియకపోవచ్చండి. వాసవిదేవి పారాయణంలో 7-8 అధ్యాయాలలో దీని గురించి వివరంగా ఇచ్చారండి. ప్రతి ఊరు, ప్రతి పట్టణం గురించి ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి ఎలా వెళ్తే ఎక్కడికి దగ్గర అవుతుంది అనేది రూట్ మ్యాప్తో సహా మెన్షన్ చేశారండి. చాలా హెల్ప్ అయింది అది. బుక్ ఆథర్ గారు చాలా మాకు హెల్ప్ చేశారు ఈ విషయంలో మాత్రము. తర్వాత నేను నంద్యాల నుంచి వచ్చానండి. ఆర్యవైశ్య మహిళా మండలి తరపున ఈ ట్రిప్ అన్ని వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. చాలా బాగా మాకు అన్ని చూపించారు. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మాకు ఇక్కడ అన్నవరంలో కానీ పెనుగొండలో కానీ మా ఆర్యవైశ్య అన్న సత్రం ఉండడం వల్ల మేము ఉండడానికి వసతి కానీ తినడానికి ఫుడ్ కానీ ఎక్కడ బయట తినకుండా చాలా బాగుంది. అరేంజ్మెంట్ కూడా బాగుంది. మనం ఒకవేళ వచ్చినా ఇలా ఇక్కడ వసతి గృహంలో ఉండడానికి వీలుగా ఈ స్థలాలన్నీ మనము చూడొచ్చండి. చాలా బాగుంది. ఈ యాత్రకు నేను రావడానికి ముఖ్య కారణం వాసవిదేవి అమ్మవారి పారాయణం చేయడం వల్ల. దాన్ని సృష్టించింది దేవుడైతే మమ్మల్ని పిలుచుకొని వచ్చింది వాసవి మహిళా మండలి వాళ్ళండి. ఇందు గారు, శోభా గారి ఆధ్వర్యంలో మేము అందరము వచ్చాము. చాలా హ్యాపీగా ఉందండి ఇక్కడికి రావడము. మా యాత్ర అయిపోతుందండి ఈ రోజుతో. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అన్ని దర్శనాలు కూడా చాలా బాగా జరిగాయి. Thank you.
Saritha గారు, మీ అభిప్రాయం చెప్పండి.
జై వాసవి అండి. మేము వాసవి జీవిత చరిత్ర చదవటం వల్ల 18 పట్టణాలు మాకు తెలిసాయి. అందువల్ల మేము ఇందుమతి గారికి, శోభా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దేవక్క, మీ అభిప్రాయం?
జై వాసవి. వాసవి మహిళా మండలి వాళ్ళ ఆధ్వర్యంలో జీవిత చరిత్ర చదివినందుకు మాకు 18 పట్టణాల గురించి తెలిసింది. బాగా సంతోషంగా జరిగింది.
లక్ష్మి గారు.
జై వాసవి. ఇక్కడ అంతా అమ్మవార్ల దర్శనాలు, ఒడిబియ్యాలు చాలా బాగా జరిగినాయి. మేము చాలా సంతోషంగా టూర్ను ముగిస్తున్నాం.
సుచిత్ర గారు.
జై వాసవి. నమస్కారం అండి. జీవిత చరిత్ర చదవడం, పారాయణం చేయడం వలన మాకు ఈ 18 పట్టణాల గురించి తెలిసింది. శోభక్క ఆధ్వర్యంలో, ఇందుమతి అక్క ఆధ్వర్యంలో మేము ఈ పారాయణం చేస్తున్నాము. దీనివల్ల మేము 18 పట్టణాలు చూడాలని ఇంట్రెస్ట్తో వచ్చినాము. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ ట్రిప్ కూడా బాగా జరిగింది. అన్ని చోట్ల ఒడిబియ్యాలు అన్ని పెట్టుకుంటా వస్తున్నాము. జై వాసవి. ధన్యవాదములు.
జై వాసవి అండి. మేము నంద్యాల వాసవి మహిళా మండలి తరఫున వచ్చామండి. ఇందులో మాకు ప్రెసిడెంట్ గారైన ఇందుమతి గారు, శోభా గారు ఇద్దరి సహాయ సహకారాలతోటి అన్ని చోట్ల అన్ని బాగా చూసుకుంటూ వచ్చామండి. టైమ్లీగా అన్నీ మెయింటైన్ చేయడం అనేది బాగుంది. అలాగే 13 మంది అమ్మవార్లకి ఆషాఢ మాసం పుట్టింటి చీర సార అన్నీ తీసుకొచ్చాము. అన్ని చోట్ల కూడా అమ్మవార్ల దీవెనలు తీసుకున్నాము. జై శ్రీ
మాకు గర్భగుళ్ళకి పోనీకి అవకాశము అన్ని గుళ్ళల్లో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.